హైవేస్ అస్సాంలోని నాగావ్ జిల్లాలో వాడు అస్లాం అనేవాడు ఒక అమ్మాయిని, స్కూల్కి వెళ్ళొస్తున్న అమ్మాయిని వాడితో పాటు ఇంకో ఇద్దరు కలిసి ఎంత ఘోరంగా రేప్ చేసింది. ఆ తర్వాత ఆ అమ్మాయిని స్థానికులు కాపాడి ఆసుపత్రిలో చేర్చింది. ఆ తర్వాత వాడు దొరికాడు. సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు చెరువులు దిగాడు చచ్చాడని చెప్పి మాట్లాడుకున్నాం కదా. పాపం అమ్మాయి సమస్య డిస్కస్ నేను చెక్ చేస్తూ పోతుంటే భలే బాధేసిందండి. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో వాళ్ళ నాన్న కూడా మాట్లాడలేకపోతుంది. అసలు మొగలంటే భయపడుతుంది ఇంకా అమ్మాయి. ఆ అమ్మాయికి పాపం వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ నాన్నను కూలీనాలు చేసుకునేవాడు. సో నువ్వు నా దగ్గర రా తల్లి అని చెప్పేసి వాళ్ళ మేనత్త తెచ్చుకుంది. ఢిల్లీ డాక్టర్కి సంబంధించి ఇష్యూ ఉంది కదా, అందులో ఏమొస్తుంది? అత్యాచారం. హత్యాచారం అంటే రేప్ చేసి చంపాడు, అత్యాచారం అంటే మానభంగం అన్నట్టు. సో అసలు ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అండ్ అసలు ఏంటి ఇదని చెప్పి పంపలు అడిగిందట. అడిగిన 2 రోజులకి పాపం ఆ అమ్మాయిని రేప్ చేశాడు, గ్యాంగ్ రేప్ చేశారు. వాళ్ళ మేనత్త చెప్పి భలే బాధపడుతుంది. ఎక్కడో జరిగితే వార్తల్లో వస్తే అది చూసి అది ఏంటి ఎందుకు అలా చేస్తారని అడిగింది అయ్యా నా పిచ్చి పిల్ల. చివరికి తనే ఇలా అవ్వాల్సి వచ్చింది, ఎటువంటి సమాజంలో మనం బతుకుతున్నామని చెప్పేసి పాపం. ఇంకో ఇద్దరు బ్యాలెన్స్ ఉన్నారు కదా, అందులో వాడు చచ్చాడు, ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు పోలీసుల దగ్గర ఉన్నారట, వాళ్ళు కూడా చావాలి నిజంగా. సో ఇక నెక్స్ట్ పూణేలో ఇది నిజంగా నేను షాక్ అసలు. ఈ డాటర్ ఇష్యూ తర్వాత గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటని గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అన్ని చోట్ల చెప్తున్నారు. అలా 4వ తరగతి అమ్మాయి టీచర్ ఉండి గుడ్ టచ్ అంటే బ్యాడ్ టచ్ అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. Then అకస్మాత్తుగా ఈ 4వ తరగతి చదువుతున్న అమ్మాయి లేచి టీచర్కి చెప్పింది ఏమని, అది బ్యాడ్ టచ్ అలా చేయకూడదా అంటే జస్ట్ తాకే విషయంలోనే ఆమె గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్తుంది కదా, బ్యాడ్ టచ్ ఆ టీచర్ అది. అయితే మొన్న ఒక తాత, వాడు వయసు 63 సంవత్సరాలు, చాక్లెట్ ఇస్తారని చెప్పి చాక్లెట్ చూపించి తీసుకెళ్ళి అమ్మాయిని మానభంగం చేసేసాడండి. ఆ టీచర్ చెప్పింది ఏం జరిగింది ఏంటని అసలు దేవుడా, ఇంకా ఆ టీచర్కి అసలు వణికిపోయింది. స్కూల్లో మేనేజ్మెంట్కి చెప్పింది, వాళ్ళు ఇమీడియట్గా పోలీసులు చెప్పారు, వాళ్ళు వచ్చారు. ఈ పిల్ల చెప్పింది నిజం అబద్ధం చెక్ చేసుకున్నారు, ఇమీడియట్గా ఆడికి వెళ్ళారు, వాడు ఉన్నాడు, అరెస్ట్ చేశారు. తర్వాత విచారిస్తే నిజం చెప్పి తెలియదు. నేను నా ఛానల్ పెట్టిన 2020 అక్టోబర్ 2 నుంచి అండి కనీసం కొన్ని వేల వీడియోలు ఇచ్చున్నాను కదా, ఇందులో కొన్ని వందల వీడియోలు చెప్పుంటా. మీ పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని అసలు కాదు, ఇంట్లో అమ్మ నాన్న బాబాయ్ మామ లైక్ వీళ్ళతో ఉండే విషయంలోనే ఎలా ఉండాలి ఏంటనేది చెప్పండి. ఇక బయట వాళ్ళని అయితే టచ్ కూడా చేయనియొద్దు, బయట దరిదాపు కూడా వెళ్ళనివ్వద్దు, నేర్పండి అని చెప్పారు. రీసెంట్ టైమ్స్లో ఆడవాళ్ళు కూడా తయారవుతున్నారట. పసిపిల్లల్ని ఆడవాళ్ళు ఎక్కడ పడితే తయారవటం, ఏదో చేయటం చేస్తా అన్నారు. సో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా బయట వాళ్ళు అన్నప్పుడు అసలు దరిదాపు కూడా రానియొద్దు. ఇక సొంత వాళ్ళ విషయానికి వచ్చేసి then ఎలా ఉండాలి ఏంటి అనేది పిల్లలకి నేర్పండి. వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇక మీదట అన్న ఈ కామాంధులు ఎక్కడైతే ఉన్నాయో, కామపిశాచాలు ఎక్కడైతే ఉన్నాయో అవి నార్మల్ రావాలి. నార్మల్ అవ్వకపోతే దారుణ దారుణంగా దేవుడే వాళ్ళని చంపాలి. లేదు అన్నప్పుడు ఈ అపరిచితుడో ఏ భారతీయుడో రావాలి, వేసి పడేయాలి ఆ కొడుకులను. వాళ్ళు బతకటానికి అర్హత లేనటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా. నేను మరలా చెప్తున్నా, గతంలో కూడా చెప్పాను, ఇష్టం ఉంది అనుకుంటే 100 మంది కదా 1000 మంది పడుకుంటారా, ఓకేనా? ఇద్దరికి ఇష్టం ఉందంటే పడుకోండి. బట్ పసిబిడ్డల విషయంలో దయచేసి వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకున్నా టచ్ కూడా చేయకండి. ఆ వేలో తప్పు, అది పాపం అది.